Welcome to Kisan Choice. ఈరోజు అయితే మనమైతే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్లాపూర్ గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనతో పాటు ఉమేశ్వర్ గారు అయితే ఉన్నారు. ఇక్కడ వీలైతే అంటే 30 గుంటల కూరగాయలు ఎల్లప్పుడూ సాగిస్తున్నారు. అలాగే నాటుకోళ్ళు, అలాగే చేపల పెంపకం, బర్రెలు, ఆవులు ఇలా పెంచుతున్నారు. ఇలా అప్రాక్స్ ఇనిషియల్గా ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది, ఇలా ఇలా అన్ని మిశ్రమ సాగు చేయడానికి ముఖ్య కారణం ఏంటిది, పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అంటే నార్మల్గా ఇవన్నీ మిశ్రమ సాగు మీరు ఎందుకు చేస్తారంటే ఇలా అన్ని రకాలుగా అంటే ఆవులు, కోళ్ళు, బర్రెలు ఇలా అన్ని రకాలుగా ఎందుకు పెంచుతారు అన్న?
ఎందుకంటే ఒకటే పంట మీద ఆధారపడకుండా ఒక సమీకృత వ్యవసాయాన్ని నేను సాగు చేయడం మొదలుపెట్టాను.
ఓకే, సాగు చేస్తారు. ఓకే,
ఎందుకంటే ఏకకాలం వరి పంటపై ఖర్చు ఎక్కువ, ఆదాయం తక్కువ వస్తుంది కాబట్టి, అదేవిధంగా మళ్ళీ ఒకే పంట వేయడం వల్ల దిగుబడి తగ్గుతుంది కాబట్టి మనకు రోజు కనీసం ఒక 1000 రూపాయలు వచ్చేటట్టు ఆదాయం వచ్చేటట్టు నేను ఒక 30 గుంటల
అదే ఓకే, ఆదాయం, కూరగాయలు పెట్టారు.
భూమిని కేటాయించుకున్నాను. ఇక వరి ఆర్గానిక్ వేస్తా కాబట్టి అవి 6 నెలలకు ఒకరి బియ్యం అమ్మి డబ్బులు వస్తాయి.
ఓకే,
ఇవి డైలీ మనకు రెగ్యులర్గా మనకు రొటేషన్ కోసము అని నేను ఈ 30 గుంటలు ఎంచుకున్నాను.
ఇన్కమ్ వస్తుంది.
అదే 6 ఎకరములేమో చేపల పెంపకం, కోళ్ళ పెంపకం పెట్టుకున్నాను. ఈ 30 గుంటల పలు రకాల ఒక 10-15 రకాల కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ సాగు చేస్తున్నాను.
కూరగాయలు పెట్టారు. ఓకే
వేసవికాలంలో ఏవైతే మనకు వస్తుందో పంట అదే రకం ఎంచుకొని నేను సాగు చేయడం మొదలుపెట్టాను.
ఓకే ఓకే. అప్రాక్స్ అంటే మీకు అంటే ఈ కూరగాయల మీద ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉందని ఒక సీజన్లో?
మాకు సీజన్లు అంటే మాకు డైలీ 300 మొన్నదాకా తక్కువ ఉండే, ఇప్పుడు ఏరియా పెంచుకున్నాం.
ఓకే ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఆన్ సీజన్ కాబట్టి సమ్మర్లో కూరగాయలు ఎక్కువ అవుతాయి, వర్షాకాలం దిగుబడి తక్కువ వస్తుంది అని వర్షాకాలం మేము మొక్కజొన్న వేసినాము.
అవును. ఓకే,
ఇప్పుడు ఇక సమ్మర్లో టోటల్ ఎంత అంటే టమాటా ఉంది, కాకర, బీర, బెండ, గోరుచిక్కుడు, ఆకుకూరల పచ్చకూర, పాలకూర, కుంటికూర, కొత్తిమీర.
ఓకే,
ఇప్పుడు ఏరియా పెరిగింది కాబట్టి మాకు ఇది స్టార్ట్ అయిన నుంచి ఆదాయం ఎంత వస్తుందని అప్పుడు చెప్పచ్చు.
అన్ని రకాల ఉన్నాయి. ఓకే,
ఇప్పుడైతే మాకు డైలీ 300 రూపాయల చొప్పున మాకు కాకర, కొత్తిమీరకు వస్తుంది.
ఆదాయం వస్తుంది.
యావరేజ్గా మాకు డైలీ 300 అయితే ఎటు పోతలేవు.
డైలీ 300 ఎటు పోతలేవు.
300 రూపాయలు అంటే నెలకు 9,000 రూపాయలు ఆదాయము.
నెలకు ఓన్లీ కూరగాయల మీద వస్తుంది.
ఓన్లీ కూరగాయలు తక్కువ ఇవి.
అదే అదే ఇంకా ఇప్పుడైతే ఎక్కువ చేశారు.
ఇప్పుడు ఈ ఏరియా పెంచినాం కాబట్టి దాదాపు 1000 రావచ్చు, 2000 రావచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు మీ ఫామ్ దగ్గరనే అమ్ముతారు కానా?
పాము దగ్గరనే
మీ ఫామ్ దగ్గరనే అమ్ముతారు, డైరెక్ట్ వాళ్ళే వచ్చి కొనుక్కొని పోతారా?
వాళ్ళు వచ్చి అవుతారు.
ఓకే, ఇప్పుడు ఈ నాటుకోళ్ళు, ఈ చేపల పెంపకం ఇదే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందండి స్టార్ట్ చేసి?
ఇది నాటుకోళ్ళు 3 సంవత్సరాలు అవుతుంది.
నాటుకోళ్ళు 3 సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాల నుంచి ఒక 2 సంవత్సరాల నుంచి నడవలేదు ఇది.
ఓకే
మాకు అనుభవం లేక మాకు చెప్పేటోళ్ళు కూడా సరిగ్గా చెప్పలేరు.
ఓకే
ఒక 3 బ్యాచ్లు చనిపోవడం జరిగింది.
ఓకే,
ఈ తర్వాత ఈ సోనాలి బ్రీడ్ అనేది వేసుకున్న తర్వాత మాకు మా వాతావరణానికి తట్టుకునే బ్రీడ్ ఉన్నది కాబట్టి మేము టోటల్లీ అదే వేసుకుంటున్నాము.
బ్రీడ్ అది. ఓకే.
వేరే వాళ్ళు అదే ఇది అంటున్నారు కానీ మేము దేనికి మొగ్గు చూపుతలేము.
ఓకే.
ఇవాళ ఒకటి చిన్న మెయింటెనెన్స్ కోసం అనేది BV38 అనేది గుడ్డు పర్పస్గా మాకు మెయింటెనెన్స్.
ఓన్లీ గుడ్ల పర్పస్లో వాడదాం.
ఇప్పుడు దానికి ఏమైనా ఖర్చులు కానీ ఉంటాయి కాబట్టి డైలీ మాకు గుడ్లు డైలీ ముందు 300 వస్తాయి.
ఓకే.
30 గుడ్లు పెడితే 300 రూపాయలు వస్తాయి.
ఓకే. వాస్తవం.
కాబట్టి అవి మెయింటెనెన్స్ కోసం అవి ఒక పక్కకి వేసుకున్నాం.
ఓకే.
ఇక ఇప్పుడు పిల్లలు కూడా 1 డే 6 కూడా అమ్మడం మొదలుపెట్టాడు మా అబ్బాయి.
వన్ డే చెక్స్ తీసుకొచ్చారా?
వన్ డే అంటే 1 డే, 1 మంత్ అంటే 1 మంత్, 2 నెలలు అంటే 2 నెలలే కూడా మేము అమ్మడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడైతే మాకు మా అబ్బాయి ఎప్పుడైతే ఇలా
అదే దిల్లకి వచ్చిండు.
మన చదువు బంద్ పెట్టి ఇలా వచ్చిండో దాన్ని ఇక సక్సెస్గా నడిపిస్తుండు.
ఓకే. నడిపిస్తుండు.
ఇక నేను ఈ వ్యవసాయం లోపల నేను కూడా చేస్తున్నాము.
చేస్తారు. అప్రాక్స్ అంటే ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉందని ఇవి నాటుకోళ్ళమైన?
నాటుకోళ్ళ కంటే వాడు ఒక బ్యాచ్కి మొన్న టోటల్ 1,50,000 రూపాయలు వచ్చినాయి.
1,50,000 రూపాయలు వచ్చినాయి.
ఇక 50 రూపాయలు ఖర్చు అయినా కానీ 1 లక్ష రూపాయలు 90,000 దాకా మిగులుతున్నాయి.
1,00,000 రూపాయలు మిగులుతాయి. మిగిలే ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు చేపల పెంపకం, ఇది చేపల పెంపకం.
చేపలు మొన్న పోయిన సంవత్సరం తక్కువ వేసిన, ఒక 1000 వేసినాం కాబట్టి తక్కువ వచ్చింది.
ఓకే.
దానికి 70 రూపాయలకు కిలో అమ్మినాం. దాదాపు 2-3 క్వింటాలు వెళ్ళినాయి.
70 రూపాయల కిలో అమ్మిరు. ఓకే.
ఇక దాదాపు అంటే 20-30 రూపాయలు వచ్చినాయి.
20-30 వేల రూపాయలు చేపల పైన వచ్చినాయి.
తక్కువ రేటు ఉంది కాబట్టి ఆ బ్రీడ్ బంద్ చేసినాం. ఇప్పుడు కొర్రమీను వేసినాము.
ఓకే. కొర్రమీన వేసారు.
ఇప్పుడు ఇవి అమ్మితే ఎంత వస్తాయి అనేది నెక్స్ట్ మనం మళ్ళీ ప్రోగ్రాంలో చెప్దాం.
చూడాలి, చెప్దాం. ఇప్పుడు ఈ బర్రెలు ఆవులు కూడా పెంచుతారు కానీ వాటిపైన ఎంత ఆదాయం వచ్చా?
ఈ బలరు అనేది మేము పొద్దున పూట, ఎందుకంటే ఒక రైతు మబ్బులు వేసి అన్నీ చేస్తాడు కాబట్టి 2 బలరు కొనుక్కున్నా.
ఓకే. ఓకే.
నాకు ఒక 5 ఆవులు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి 2 బలరు డైలీ పొద్దున 6 లీటర్లు ఇస్తాయి, సాయంత్రం 6 లీటర్లు ఇస్తాయి.
ఓకే.
పొద్దున్నేమో ఊళ్ళో వస్తాం 300 రూపాయలు, సాయంత్రం పూట మెట్పల్లి తీసుకుపోతా, అవి 300.
12 లీటర్. ఓకే. ఓకే.
ఈ ఆవు ఈ రోజు 1 లీటర్ వస్తుంది, అవి రోజు 90 రూపాయలు వస్తున్నాయి.
ఓకే. ఓకే.
ఈ ఆవు 90 రూపాయలు వచ్చినాయేమో బలరకు దానా లెక్క రూపంలో వాడతాము.
చాలా ఖర్చు అవుదాం. ఓకే.
ఇక అవి ఒక నెలల ఫ్లాట్ వచ్చింది.
ఓకే.
ఒక నెల 10,000 రూపాయలు రావచ్చు, ఒక నెల 15,000 రూపాయలు రావచ్చు, ఒక నెల 8,000 రూపాయలు రావచ్చు.
ఓకే. ఓకే.
అంతా ఒకటే స్టేజ్లో ఇయ్యే కదా బలరు పాలు.
వాస్తవం.
కాబట్టి మాకు డైలీ నెలకు 10,000 రూపాయలు అయితే బలరై ఇటు ఆదాయం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఎల్లప్పుడూ ఆదాయం ఉంటుంది. అప్రాక్స్ ఎన్ని రకాల ఆదాయం అంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఒక ఎకరం పొలం వేస్తే ఎన్ని రకాల ఆదాయం ఉండదు కాన?
ఒక ఎకరం పొలం ఇస్తే దాదాపు మనకు 30, 28, 25 నుంచి 28 లాస్ట్ 30 క్వింటాలు వస్తాయి.
30 క్వింటాలు వస్తాయి.
3 రెంట్లు 6, 60,000 రూపాయలు.
60,000 సగం ఖర్చులు పోతాయి.
60,000 రూపాయలు అంటే దాదాపు ఒక మ్యాక్సిమము సగం ఖర్చు ఉంటుంది అందులో.
సగం ఖర్చు ఉంటుంది. వాస్తవం.
30,000 రూపాయలు అంటే హార్వెస్టింగ్ అయ్యేదాకంటే 30,000 ఖర్చు దాదాపు అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు 15,000 18,000 అవుతుండే, ఇప్పుడు పురుగు ఎక్కువ ఉంది కాబట్టి సగం ఖర్చు అవుతుంది.
ఉంటుంది. వాస్తవం. ఓకే. ఖర్చు అవుతుంది వాళ్ళు.
ఒక ఎకరం పొలంలో 30,000 రూపాయలు వస్తున్నాయి మనకు 6 నెలలకు, అంటే నెలకు 2,000 రూపాయలు.
వాస్తవం. నెలకు 2,000 రూపాయలు.
అదే మేము దాన్ని మోడల్గా వేసుకున్నాం అన్నట్టు.
ఓకే.
బియ్యంకు సంబంధించి అది నేను ఆర్గానిక్ రైస్ అమ్ముతా కాబట్టి 6,000 నుంచి 7,000 దాకా నేను రైస్ అమ్మడం జరుగుతుంది.
వాస్తవం. ఓకే. అమ్ముతారు క్వింటాల్కి.
ఇక మిగతా టైం మిగతా అంతా నేను ఈ కూరగాయలు, మొక్కజొన్న వేసిన ఒక 2 ఎకరాలు.
ఖాళీ టైంలో ఇది చేస్తారు. Okay okay.
అవి ఈ ఖర్చు మెయింటెనెన్స్ కోసం ఇప్పుడు కోళ్ళు
అప్రాక్సిమేట్ మీకు ఒక రోజుకు ఒక 5 నుంచి 6 వేలు లాభం అయితే వస్తుంది అన్నిట్ల మీద చూసుకుంటే.
అన్నిట్లో వేసుకుంటూ వస్తుంది.
అన్ని రోజు ఒక 5,000 నుంచి 6,000 రూపాయలు, 5,000 వేసుకున్నాం అప్రాక్స్.
ఒక 5,000 మినిమం 5,000 వేసుకున్నాం.
ఇప్పుడైతే అంటే ఎట్లా ఇప్పుడు మీరు ఎంత చేస్తారు కానీ మీకు ఎట్లా అనిపిస్తుంది నార్మల్గా? ఇప్పుడు రెగ్యులర్గా అందరు రైతులు వేరేలాగా పండిస్తారు కదా, ఇప్పుడు మీరు ఇంత మంచిగా చేస్తారు.
నేను ఇప్పుడైతే నాది సంవత్సరం నుంచి ఇక టోటల్ దీని మీదనే ఫోకస్ పెట్టినా అన్నట్టు.
డిపెండ్ అయ్యారు, అదే డిపెండ్ అయ్యారు మొత్తం.
ఇంతకుముందు నేను ఏదో అందరి లెక్క చేసేవాడిని, ఈ కూరగాయలు పెట్టకపోతుంటే ఏదో చిన్న పెట్టి ఇప్పుడు ఒక మోడల్గా వేసుకున్నా కాబట్టి ఒక ఆదాయం కనీసం ఒక రైతు రోజు 3,000 రూపాయలైనా సంపాదన ఉండాలి అని దీన్ని ఎంచుకోవడం జరిగింది.
అదే అదే వాస్తవం. ఓకే. వాస్తవం.
ఇక అవరేజ్గా అంటే మనము రోజు 3,000 రూపాయలు అంటే అవరేజ్గా తీసుకోవచ్చు. ఒక రోజు పోతాయి, ఒక రోజు పోకపోవచ్చు.
3,000 రూపాయలు. అదే
మాకు ఇంకో విషయం ఏంటంటే మాకు కూరగాయలు అమ్ముడు పోలేమనుకో, ఈ కోళ్ళకేసేస్తాం,
కోళ్ళకి వేస్తా వాస్తవం, కోళ్ళకి వేయచ్చు. ఓకే ఓకే.
పోయినాయి అనుకో ఓకే,
ఆ ఫీడ్ కాస్ట్ తక్కువ అవుతుంది, అవి తింటాయి కాబట్టి.
పీడి కాస్త తక్కువ అవుతాయి, ఖరాబ్ అయినవి ఉంటాయి, కొన్ని పండ్లు వారిపోతాయి అమ్మలేక.
ఓకే. అవును.
ఇక బాగా వెళ్ళినాడు ఇక్కడ అమ్ముడు ఒకనాడు మళ్ళీ మెట్పల్లి తీసుకెళ్తా, ఒక 10-15 కిలోలు తీసుకెళ్తా.
మెట్పల్లి తీసుకోతాం,
ఇక పాలు కూరగాయలు తీసుకుపోయి అలా వేరే వాళ్ళకి అప్పచెప్తా.
అమ్మేస్తారు. ఇప్పుడైతే ఆదాయ పరంగా కానీ మీరు అన్ని రకాలుగా ఆదాయం అయితే బెటర్ ఉంది అంటారు.
పెట్టుబడి పెట్టినా మెల్లమెల్లే తీసుకుంటున్నా అంతే.
ఓకే ఓకే. ఇప్పుడు అవును.
పెట్టుబడి బాగా పెట్టినాం. ఈ భూమి కొని ఈ ప్లాట్ ఏంటంటే సిద్ధుకు 15 లక్షలు అయింది మొత్తం, గేట్లు అవన్నీ టోటల్గా కాస్ట్.
అప్రాక్స్ ఈ షెడ్కి ఎంత అయింది అంటారు ఇప్పుడు? 15 లక్షలు అయింది. టోటల్ కాస్ట్ అయితే 15 లక్షలు అయింది అంటారు. ఇప్పుడు ఈ 30 గుంటలు సాగు చేసినప్పుడు అంటే మీరు ఒక్కరే మొత్తం తవ్వడం కానీ వీడింగ్ కానీ అన్నీ మీరు ఒక్కరే చూసుకుంటారు, లేకపోతే లేబర్స్ ఇద్దరే చూసుకుంటారు?
మా భార్యనే చూసుకుంటాము, మిగతా కలుపు తీసేది ఉంటే కూలీలను తెచ్చుకుంటాము.
కూలీలు తెచ్చుకుంటారు.
కూలీలు కలుపు తీసినాక మళ్ళీ తర్వాత తెంపుకునుడు కానీ ఇదంతా మెయింటెనెన్స్ అంతా మాదే ఉంటుంది.
ఇప్పుడు అంత ఇప్పుడు ఒక్కొక్కటి ఎన్ని గుంటలు పెట్టారు? ఇప్పుడు ఒక్కొక్క కూరగాయలు, ఇప్పుడు కాకర బీర ఒక్కొక్కటి 4 గుంటలకు ఒకటి పెట్టారు.
4 గుంటలకు ఒకటి, 4 గుంటలకు ఒక రకం.
ఓకే. అంటే అందరికి అప్రాక్స్ ఎన్ని కిలోలు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి ఒక్కొక్కటి?
ఒక రోజు 10 కిలోలు బెండ వెళ్తుంది అనుకోండి, రోజు డైలీ 10 కిలోలు కాకర వెళ్తుంది.
కాకర
అవరేజ్గా గంతే, అంతకంటే ఎక్కువ వెళ్ళినా అమ్మలేము మనం.
రొటేషన్ అయితే అన్నీ అంతే. ఎంత వాసం ఇక్కడ కొనుక్కోటోళ్ళు కూడా అంతే ఉండరు, ఎందుకంటే విలేజ్ కాబట్టి.
5 కిలోల నుంచి దాదాపు మనము డైలీ ఇక్కడ ఏంటంటే 5 కిలోలు అమ్ముతాం. ఎక్కువ వెళ్తేనేమో మెట్పల్లి తీసుకుపోతాం. అవరేజ్గా బొగ్గ పెట్టుకొని దాన్ని తిరుగుడు బందే. మేము డైలీ ఎంత పోతుంది అనేది మేము అమౌంట్ వేసుకొని ఒక మొక్క బెండ పెట్టినాం, ఒక 1000 మొక్కలు పెట్టినాం అనుకో, 1000 బెండకాయలు వెళ్తాయి.
ఓకే.
అంటే దాదాపు 10 కిలోలు 15 కిలోలు వెళ్తాయి.
వెళ్తాయి. ఓకే.
అట్లని దాని విధంగా గుంటలు గుంటలు వేసుకొని నేను ఈ మోడల్గా ఇప్పుడు దీన్ని ఇంకా డెవలప్ చేయాలని నాకు ఉద్దేశం ఉంది.
చేస్తారు, ఆలోచన ఉంది. ఓకే.
ఈ మా అబ్బాయి ఏమంటున్నాడు కాబట్టి టోటల్ స్టెప్ బై స్టెప్ మేము చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
అదే చూసుకుంటారు. ఓకే.
ఇంతకుముందు ఒక్కనే చేస్తుంటే అంతా మా భార్య నేను. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు కాబట్టి మేము ఇద్దరం కలిసి ఈ కోళ్ళ ఫారం కానీ ఆ అబ్బాయి చూసుకుంటాడు, నేను బర్రెలు ఆవులు ఈ కూరగాయలు అనేది నేను చూసుకుంటున్నాను.
చేస్తారు, చూసుకుంటారు. ఇప్పుడైతే మనకైతే అన్నగారు చెప్తున్న ప్రకారం అయితే వీళ్ళైతే మిశ్రమ సాగు చేయడానికి కారణం వచ్చేసి అంటే రోజు ఆదాయం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ కూరగాయల్లో కానీ బర్రెలు ఆవులు కానీ ఈ నాటుకోళ్ళు కానీ మనకైతే రెగ్యులర్గా ఆదాయం అయితే వస్తుంది. అదే మిగతా పంటలు పండించినప్పుడు 6 నెలలకు ఒకసారి మనకైతే ఆదాయం అయితే వస్తుంది. అలా కాకుండా రైతు అయితే ఇప్పుడు రెగ్యులర్గా ఎప్పుడైతే ఆదాయం వస్తుందో అప్పుడైతే మనకైతే రైతు అయితే మనకి ఆదాయంలోకి వస్తాడని మనకైతే అన్నగారు అయితే చెప్తున్నారు. ఇలాంటి మంచి ఆదర్శ రైతులు ఇంకా ముందుకు రావాలని మీతో అయితే కోరుకుంటాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో చేయండి. Thanks for watching.